పరిస్థితులు ఉంటాయి. కనీసం బ్యాంకర్స్తో మాట్లాడదామని కానీ, వ్యాపారస్తులతో మాట్లాడదామని కానీ, లేదా ధరల్ని వాళ్ళ గిట్టుబాటు ధర అయ్యే విధంగా ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ఎక్స్పోర్ట్స్ పెంచే కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా ఎక్కడా కూడా చేస్తున్నటువంటి పరిస్థితులే. కేవలం ప్రచారం కోసం, మభ్యపెట్టడం కోసం, రైతుల్ని మోసం చేయడం కోసం, మాయ చేయడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది తప్ప ఎక్కడా కూడా వారి ప్రయోజనాలను కాపాడటంలో ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం ముందు లేదు, ముందడుగులో లేదు. ఇప్పుడే కాదు, ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినా కూడా రైతాంగానికి ఇవే ఇబ్బందులు పునరావృతం అవుతున్నాయి. అందుకనే మరోసారి మరోసారి ప్రభుత్వాన్ని చెబుతా ఉన్నాం, రైతు పండించినటువంటి ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలా. కల్పించే, ఎందుకంటే వాళ్ళు ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, నిజంగా సమాజంలో రైతాంగం పరిస్థితి చూస్తే నిజంగా బాధ కలుగుతూ ఉండేది. పెన్ను తయారు చేసినోడు ఆ పెన్నుకు ధర నిర్ణయించుకొని మార్కెట్లో పెడతారు. పిన్నీసు తయారు చేసినోడు కూడా దానికి ధర నిర్ణయించుకునే ఉత్పత్తిదారుడే ధర నిర్ణయించి మార్కెట్లో పెడతారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆరుగాలం కష్టపడి పండించినటువంటి రైతు పంటని మార్కెట్ తీసుకొచ్చినప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి డిమాండ్, వ్యాపారస్తుల వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు బట్టే కొనుగోలు చేస్తారు తప్ప ఎక్కడా కూడా రైతు తను పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర నిర్ణయించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు సమాజం ఉంది. అందుకనే రైతు, ఎందుకంటే రైతు ఎప్పుడు కూడా నోరు చేసి మాట్లాడు రైతుకు, ఎందుకంటే రైతుకు కులం ఉండదు, రైతుకు మతం ఉండదు, రైతుకు ప్రాంతం ఉండదు. మీరేదో రాజకీయ కోణంలో దయచేసి ఆలోచన చేయొద్దు. రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని రైతాంగ ప్రయోజనాలు కాపాడటం కోసం ప్రభుత్వాలు ఆలోచన చేయాలా. ఆలోచన చేసే ప్రక్రియలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకేలు పెట్టి ఇత్తనాల నుంచి, ఇత్తనాలు సరఫరా దగ్గర నుంచి పండినటువంటి పంట కొనుగోలు చేయించేంత వరకు కూడా ప్రభుత్వం అన్ని సమయాల్లో కూడా రైతుకు అండగా నిలబడినటువంటి వైనాన్ని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
నిన్న మీ నాయకుడు పులివెందులో అరటి రైతులను పరామర్శిస్తే అసలు అరటి రైతులు పులివెందులో ఉన్నారన్న సంగతి ఇప్పుడు గుర్తొచ్చిందని అచ్చెన్నాయుడు ఎగతాళిగా మాట్లాడారు. ఏం చెప్తారు?
వాళ్ళు ప్రతిదానికి కూడా ఎగతాళిగా మాట్లాడతాము, వ్యంగ్యంగా మాట్లాడతాము, ఆనవాయితీగా వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేము మీరు ఎన్నిసార్లు వ్యంగ్యంగా మాట్లాడినా, ఎగతాళిగా మాట్లాడినా, లేకపోతే మరో విధంగా మాట్లాడినా మేమైతే రైతుల పక్షాన ఉంటాం. రైతుల ప్రయోజనాలను కాపాడటం కోసం ఎప్పుడు కూడా రైతులతో పాటే నడిచే కార్యక్రమం తీసుకుంటాం. రైతుకు న్యాయం జరగాల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన కానీ, ధ్యేయం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి విధానం కానీ, రైతు పండించినటువంటి ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలా, అది ప్రభుత్వం బాధ్యత అని గుర్తు చేస్తా ఉన్నాం.